Hi friends, welcome to my channel. హాస్పిటల్లో చిన్నిని చంపేస్తానన్న దేవాపై కత్తితో దాడి చేసిన బాలరాజు, నిజంగానే బాలరాజు దేవా మీద దాడి చేశాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మ్యాడీ అయితే ఇక లుంగీ కట్టుకొని రావడంతో మ్యాడీని చూసి మధు నవ్వుతూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ అయితే నాకు తెలుసు నాకు ఈ లుంగీ బాగోదని అని మ్యాడీ అంటాడు. లేదు మ్యాడీ, నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? వ్యవసాయం చేసే రైతులా ఉన్నావు, లింగి చాలా బాగుంది నీకు అని అంటూ ఉంటుంది మధు అయితే. సరే భోజనానికి రా అంటూ చెప్పేసి మధు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా మధు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక మ్యాడీ అయితే గదిలోకి వెళ్ళిపోయేటప్పుడు అక్కడే ఉన్న ఒక అమ్మ బొమ్మని అయితే చూస్తాడు. ఇక ఆ బొమ్మని చూసి తన తల్లిని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. నా గురించి నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఎంత ఆవేదన పడుతున్నావో నేను అర్థం చేసుకోగలను మమ్మీ. నేను లేకపోయేసరికి నాకు తెలిసి నువ్వు భోజనం కూడా సరిగ్గా చెయ్యవు. కానీ త్వరలోనే నీ దగ్గరికి నేను మళ్ళీ వస్తాను. పరిస్థితులన్నీ కూడా చక్కబట్టిన తర్వాత అప్పుడు నీ దగ్గరికి వస్తాను మమ్మీ అని అనుకుంటూ మ్యాడీ అయితే బాధపడుతూ ఉంటాడు. అలాగే మ్యాడీ గురించి నాగవల్లి కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక మ్యాడీని అలాగే వరుణ్ణి తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక నాగవల్లి దగ్గరికి వాళ్ళక్క భోజనం తీసుకువచ్చి, వరుణ్ మ్యాడీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత కనీసం నువ్వు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. ఇలా ఉంటే నీ ఆరోగ్యం ఏమవుతుంది చిన్నమ్మాయి, నువ్వు భోజనం చెయ్యి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. లేదక్కా, నాకు ఏమీ తినాలని అనిపించడం లేదు. ఎందుకంటే మ్యాడీ లేకుండా నేను ఉండలేకపోతున్నాను. వాణ్ణి చూడకుండా నేను ఉండలేకపోతున్నాను. అసలు వాడు బయటికి వెళ్ళి ఎన్ని కష్టాలు పడుతున్నాడో, ఏం తింటున్నాడో అని నాగవల్లి ఇక బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక నాగవల్లి దగ్గరికి శ్రేయ, వసంత ఇద్దరూ కూడా వస్తారు. శ్రేయ అయితే భోజనం ప్లేట్ తీసుకొని, ఏంటత్తా బాధగా ఉండదని నేను అనడం లేదు, కానీ ఇలా తిండి తిప్పలు మానేస్తే ఎలా చెప్పు, ముందు భోజనం చెయ్యత్తా అని శ్రేయ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక దేవా కూడా వస్తాడు. ఏంటి నాగవల్లి, అసలు మనం ఎలా ఉన్నామో మన గురించి ఆలో నిమిషం కూడా ఆలోచించకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా వాళ్ళిద్దరి గురించి ఎందుకు నువ్వు ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. దేవా అయితే, నువ్వు ఇలా భోజనం మానేసి నీ ఆరోగ్యాన్ని ఎందుకు చెడగొట్టుకుంటున్నావు? వెళ్లే ముందు మన గురించి వాళ్ళేమన్నా ఆలోచించారా? అలా ఆలోచించే వాళ్ళైతే మన పరువుని పది మంది ముందు తీస్తారా అని దేవా అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఎంతైనా తల్లి ప్రేమ కదా బావా, అలాగే ఉంటుంది అని అంటూ ఉంటుంది.
నాగవల్లి అయితే. తరువాత ఇక వసంత అయితే అవునన్నయ్య, నీ వరుణ్ణి మాకన్నా ఎక్కువగా వదిని సొంత బిడ్డల్లాగా చూసుకుంది. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ దూరం అయ్యేసరికి తట్టుకోలేకపోతుంది. నా మట్టుకి నాకు నా కొడుకు చేసిన చెత్త పనికి మ్యాడీ కూడా మీకు దూరం అయ్యాడు. ఇదంతా వరుణ్ గాడు ఆ లోహిని చేసుకోవడం వల్లే వచ్చింది అని వసంత తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక దేవా అంటూ ఉంటాడు, ఏదో ఒక రోజు మన విలువ తెలుసుకొని కడుపులు మార్చుకొని చేతిలో డబ్బులు లేక మన దగ్గరికి వాళ్ళు తిరిగొస్తారు, బాధపడకు అని దేవా నాగవల్లితో అంటూ ఉంటాడు. అవునత్తయ్య, ముందు భోజనం చెయ్యత్తయ్య అంటూ శ్రేయ మళ్ళీ భోజనం పెట్టబోతూ ఉంటుంది నాగవల్లికి. ఇంతలో ఇక దేవాకి ఫోన్ అయితే వస్తుంది. దేవా మనిషి అయితే దేవాకి ఫోన్ చేసి, బాలరాజు స్పృహ కోల్పోయాడు సార్, ఎంత లేపినా కూడా లేవడం లేదు అని అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చెప్పేది అని దేవా అయితే సీరియస్గా మా ఫోన్ మాట్లాడుతూ బయటికైతే వస్తాడు. అప్పుడు అదంతా గమనించిన నాగవల్లి దేవా వెనకాలే వస్తుంది. అప్పుడే ఇక దేవా అయితే అంటూ ఉంటాడు రౌడీతో, రే నేను జ చెప్పేది విను, వాణ్ణి వెంటనే మనకి తెలిసిన హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, వాడు అంత ఈజీగా వాడు చావకూడదు అని అంటూ ఉంటాడు. దేవా అయితే వాణ్ణి నేను ముక్కలుగా ముక్కలుగా నరికి నరకం చూపించి చంపేయాలి అని అంటూ ఉంటాడు. సరే సార్, అలాగే తీసుకువెళ్తాము అని రౌడీ అయితే ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత దేవాని అడుగుతూ ఉంటుంది. నాగవల్లి అయితే వెనకాల నుంచి వచ్చి హాస్పిటల్ బాలరాజు ఏదో అంటున్నావు బావా అని అంటూ ఉంటుంది నాగవల్లి. అప్పుడే ఇక దేవా అయితే బాలరాజు స్పృహ కోల్పోయాడట, ఎంత లేపినా కూడా స్పృహలోకి రావడం లేదని వాళ్ళు చెప్తున్నారు, అందుకని హాస్పిటల్కి తీసుకువెళ్ళమన్నాను అని అంటూ ఉంటే, ఇంకా ఎందుకు బావా వాడిని అలాగ నువ్వు భరిస్తున్నావు, చంపేయొచ్చు కదా అని అంటూ ఉంటుంది నాగవల్లి. లేదు నాగవల్లి, వాణ్ణి నేను ముక్కలు ముక్కలుగా పీస్ పీస్గా నరికి చంపగలను, కానీ దాంట్లో నాకు తృప్తి లేదు. వాడి ద్వారానే ఆ చిన్ని ఎక్కడుందో తెలుసుకోవాలి. ఆ చిన్ని ఎక్కడుందో తెలుసుకొని వీడు ముందే దాని కూతుర్ని చిత్రవదలు చేసి చంపేయాలి అని అంటూ ఉంటాడు దేవా. అప్పటి వరకు ఈ బాలరాజు బ్రతికే ఉండాలి, ఇద్దరిని ఒకేసారి చంపాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని నాగవల్లి కూడా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎక్కడున్నావే చిన్ని, ఖచ్చితంగా నువ్వు నా కంటికి కనపడతావు, త్వరలోనే మనిద్దరం కలుస్తాము, తరువాత నా చేతిలోనే నీ చావు అంటూ కోపంతో నాగవల్లి అయితే చిన్ని మీద రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా అందరినీ కూడా భోజనానికి పిలుస్తూ ఉంటుంది రూప అయితే. అప్పుడే ఇక అందరూ కూడా వస్తారు. వచ్చిన తరువాత అందరూ కూర్చుండగా లోహి మాత్రం నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి లోహి ఆలోచిస్తున్నావు, కూర్చో అని అంటూ ఉంటుంది మధు. అప్పుడే ఇక సుబ్బు అలాగే రూప ఇద్దరూ కూడా లోహి వంక అలా చూస్తూ ఉంటారు. ఇక లోహి అయితే ఏం కలలు కన్నాను జీవితాన్ని, మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చానో అక్కడే పడ్డట్టు అయిపోయింది నా బ్రతుకు. ఇప్పుడు ఇక్కడ కూర్చొని నేను భోజనం చెయ్యాలా అని తిట్టుకుంటూ ఉంటుంది. వీళ్ళని విడివిడిగా ఉంచుదామనుకున్నాను, కానీ నా వల్లే వీళ్ళిద్దరూ కూడా అందరూ కూడా కలిసిపోతున్నారు, దగ్గరైపోతున్నారు. నా అంత దురదృష్టవంతురాలు ఎవ్వరు ఉండరనుకుంటా. నా దురదృష్టాన్ని నా చేతుల మీదుగా నేనే రాసుకున్నాను అని అనుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది లోహి అయితే. ఇక లోహి అలా తిట్టుకుంటూ తను కంఫర్ట్గా కూర్చోలేకపోవడం చూసిన రూప సుబ్బు ఇద్దరూ కూడా అంటూ ఉంటారు, అమ్మా మా ఇంట్లో మీకు తగ్గట్టు సౌకర్యాలు ఉండవు, అవి అడ్జస్ట్ అవ్వండమ్మా అని అంటూ ఉంటాడు సుబ్బు అయితే. అయ్యో మీరు అలా అనుకోకండి, తను అడ్జస్ట్ అవుతుంది, రాను రాను తనకి అలవాటు అవుతుంది, ఇక్కడ మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మేం బాగానే ఉన్నాము అని వరుణ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవును నాన్న, లోహి దేనికైనా సర్దుకుపోతుంది, తనకి సర్దుకునే గుణం ఎక్కువగానే ఉంది. ఏంటి లోహి నిజమే కదా, నువ్వు సర్దుకుపోతావు కదా అని అంటూ ఉంటే అవును సర్దుకుపోతాను అని లోహి అయితే తిట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నేను ఇంటికి వచ్చాక ఇక్కడున్న మధునే తను ప్రేమించే చిన్ని అని మ్యాడీకి తెలిసిందంటే నాకన్నా ఇది అదృష్టవంతురాలు అయిపోతుంది. నేను ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి ఆస్తి మొత్తం నా పేరు మీద రాయించుకోవాలని అనుకున్నాను, దీని పీడ నాకు ఇంకా ఉండదనుకున్నాను. తిరిగి తిరిగి నేను ఏ ఇంటికైతే కోడలుగా వెళ్ళానో ఇది కూడా అదే ఇంట్లోకి కోడలుగా వస్తే నేను అస్సలు కూడా ఓర్చుకోలేను అని తిట్టుకుంటూ ఉంటుంది లోహి అయితే. తర్వాత చంటి అయితే అలా చూస్తూ ఉంటాడు. వాళ్ళమ్మ వడ్డిస్తూ ఉంటే చంటిని గమనించిన మ్యాడీ అయితే ఏంటి చంటి అలా చూస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటే ఏం లేదు అమెరికా అబ్బాయి, మా ఇంట్లో ఎవరు అదృష్టవంతులా అని చూస్తున్నాను, ఇంతమందిలో ఎవరున్నారా అదృష్టవంతులా అనుకుంటున్నాను అని అనగానే అదృష్టవంతులా అదేంటి అని అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. ఏముంది, ఈరోజు సండే కదా, చికెన్ వండుతుందమ్మా, అలాగే లెగ్ పీస్ ఎవరికొస్తే వాళ్ళే అదృష్టవంతులు అని అంటూ ఉంటాడు చంటి అయితే. అప్పుడే మ్యాడీ ప్లేట్లోకి లెగ్ పీస్ అయితే వస్తుంది. అబ్బో లెగ్ పీస్ నీకే పడింది అమెరికా అబ్బాయి, నువ్వు చాలా అదృష్టవంతుడివి అని అంటూ ఉంటాడు. అసలు ఈ లెగ్ పీస్ కోసం మా ఇంట్లో మినీ యుద్ధమే జరుగుతుంది. ఈ లెగ్ పీస్ అంటే మా అక్కకి ప్రాణం. సండే రోజు అయితే ఎవరికి లెగ్ పీస్ వచ్చినా అది లాక్కొని తినేస్తుంది అని అంటూ చంటి అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఆ లెగ్ పీస్ని తీసుకొని మ్యాడీ అయితే మధు ప్లేట్లో పెడతాడు. అదేంటి నా ప్లేట్లో ఎందుకు పెట్టావు మ్యాడీ అని అడుగుతూ ఉంటే, నువ్వు ఇప్పుడు అదృష్టవంతురాలివి, చూసావా ఇప్పుడు మీ అక్కే అదృష్టవంతురాలు అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అయినా ఫ్రెండ్ కోసం ఇలాంటివి చేయడంలో తప్పేముందిలే అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా మధు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. మీరు కూడా కూర్చోండి అంకుల్ అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. సుబ్బు వాళ్ళని మీరు తినేయండి బాబు, మీరు తినేశాక మేము తింటాము అని సుబ్బు అయితే చెప్తాడు. తింటూ ఉండగా పొలమారుతుంది మ్యాడీకి, ఎవరో నిన్ను తలుచుకుంటున్నట్టున్నారు అని అంటూ ఉంటుంది మధు. ఇంకెవరు తలుచుకుంటారు, మా అమ్మే తలుచుకుంటుంది అని మ్యాడీ అయితే నాగవల్లిని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. అసలు ఏంటో వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే నా ఒళ్ళు రగిలిపోతుంది అని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది లోహి అయితే. తరువాత భోజనం చాలా బాగుంది, కూర మాత్రం టేస్ట్ అదిరిపోయిందా అంటే అని ఇక రూపని మెచ్చుకుంటూ ఉంటాడు మ్యాడీ. అందరూ కూడా భోజనం చేస్తారు. చేసిన తరువాత అప్పుడే ఇక మ్యాడీ అయితే భోజనం ప్లేటు తీస్తూ ఉండగా మధు అయితే నీ ప్లేట్ నాకు ఇచ్చే అని తను ప్లేటు తీసుకుంటుంది. తరువాత ఇక ప్లేట్ కడుగుతూ ఉండగా ఇంతలో వరుణ్ అలాగే లోహి ఇద్దరు నుంచొని ఉంటారు. లోహి నువ్వు వరుణ్ ప్లేట్ తీసుకో అని అంటూ ఉంటుంది మధు. ఇక తీసుకోవాలా వద్దా అన్నట్టు లోహి అయితే వరుణ్ ప్లేటు తీసుకుంటుంది. వరుణ్ చేయి కడిగేసుకొని లోపలికైతే వెళ్ళిపోతాడు. ఈ రోజు నుంచి వరుణ్ పనులన్నీ నువ్వే చూసుకోవాలి, నుంచొని చూస్తున్నావేంటి, ఆ ప్లేట్లు కడుగు అని మధు అయితే అంటూ ఉంటుంది. మధు ఈ ప్లేట్లు నేను కడగలేను అని లోహి అంటూ ఉంటే, అలవాటు చేసుకో, ముందు ముందు అలవాటు చేసుకుంటే నీకు పని ఈజీగా అవుతుంది, ఎలాగో నువ్వు చేసుకునే పనే కదా అని అంటూ మధు అయితే లోహికి షాక్ ఇస్తుంది. ఇప్పుడు నేను కడుగుతున్నాను కదా, అలా కడుగుతూ చూసి నువ్వు నేర్చుకో, ప్లేట్లు కడిగేసాయి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక లోహి అయితే ఛీ ఇదేంటి నన్ను ఇంతలాగా దిగజార్చేలా చూస్తుంది ఇది, నేను ప్లేట్లు కడగడం ఏంటి అని లోహి తిట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక లోహితో మధు అంటూ ఉంటుంది, చూడు నువ్వు అమ్మ దగ్గర వంటలు కూడా చూస్తూ ఉండు, పోను పోను వంట కూడా చేసుకోవాలి కదా అని అంటూ ఉంటుంది మధు. మధు మాటలకి కోపంతో రగిలిపోతూ ఉంటుంది లోహి అయితే. ఇక ఇంతలో దేవా అయితే హాస్పిటల్కి వస్తాడు. వచ్చిన తర్వాత బాలరాజుకు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలరాజు స్పృహలోకి రాలేదని, కానికి తనకి ప్రాణాపాయం ఏమీ లేదని డాక్టర్ అయితే చెప్తాడు. తను నీరసంగా ఉండడం వల్ల అలా స్పృహ కోల్పోయాడు, ఇంకొక రోజు దాటుంటే అతని ప్రాణాలే పోయాయి అని అంటూ ఉంటే, లేదు అంత ఈజీగా వాడు చావకూడదు, వాడు ప్రాణాలతోనే నాకు కావాలి అని అంటూ ఉంటాడు.
దేవా అయితే ఇక దేవాల అన్న తరువాత అతనికి ప్రాణాపాయం అయితే ఏమీ లేదు, కానీ ఎప్పుడు స్పృహలోకి వస్తాడో తెలీదు అని డాక్టర్ అయితే చెప్తాడు. అప్పుడే ఇక దేవా అయితే లోపలికి వెళ్తాడు. స్పృహలో లేకుండా మంచం మీద పడుకొని ఉన్న బాలరాజు చెవి దగ్గరికి వెళ్ళి, రే బాలరాజు, అంత ఈజీగా నిన్ను చావనిస్తాననుకుంటున్నావా? లేదురా, అంత ఈజీగా నువ్వు చావడానికి వీల్లేదు. ఎక్కడున్నా సరే నీ కూతుర్ని పట్టుకొని వస్తాను. నీ కళ్ళ ముందే నీ కూతుర్ని చిత్రవద చేసి నరకం చూపించి చంపుతాను. నీ కూతురుతో పాటు నిన్ను కూడా నరకం చూపించి చంపుతానురా. నన్ను ఎంత టార్చర్ పెట్టావో నాకు బాగా గుర్తుంది. నేను ఏది కూడా మర్చిపోలేదు అని అంటూ ఉంటాడు దేవా అయితే. ఇక దేవాలా మాట్లాడేసరికి దేవా మాటలు బాలరాజు చెవులు వింటాయి. విన్న తర్వాత పిడికిలి బిగించి కోపాన్ని చూపిస్తూ ఉంటాడు బాలరాజు అయితే. అప్పుడే ఇక దేవా అయితే ఇక తన మనిషితో మాట్లాడుతూ ఉంటాడు. ఆ చిన్ని ఎక్కడున్నా సరే నా దగ్గరికి తీసుకురండి అని చెప్తూ ఉంటాడు. బాలరాజు అదంతా కూడా వింటూ ఉంటాడు. ఇంతలో బాలరాజు పక్కనే ఉన్న కత్తిని తీసుకొని ఇక దేవా చేతి మీద గాయం చేయడంతో అప్పుడే దేవా పక్కనే ఉన్న ఒక ప్లేటు తీసుకొని బాలరాజు తల మీద కొడతాడు. రేయ్, అంత ఈజీగా నిన్ను నీ కూతుర్ని చంపుతాననుకుంటున్నావా? నరికి నరికి చంపుతాను, చూస్తూ ఉండు అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు దేవా అయితే. చూసారుగా ఫ్రెండ్స్, మరి చిన్ని ఎవరో మధునే చిన్ని అన్న నిజం బయటికి త్వరలోనే రాబోతుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.